నమస్తే. ఈరోజు మనం మంచిర్యాల హైటెక్ సిటీలో ఉన్నాం. హైటెక్ సిటీ అనగానే అప్పుడు హైదరాబాద్లో ఉన్నట్టు అంతకంటే అంటే సైబరాబాద్ కట్టేటప్పుడు హైటెక్ సిటీ కట్టిండ్రు. కట్టిన తర్వాత ఎంత దరిద్రంగా తయారైంది అంటే హైటెక్ సిటీ ఆళ్ళ పాళ్ళ లేదు. మున్సిపాలిటీకి సంబంధించి కానీ పట్టణ నవీకరణ సంబంధించి కానీ ఎవ్వరు కూడా పట్టించుకోలేదని మనకు అర్థమవుతున్నది. మీకు హైటెక్ సిటీ కమాన్ దగ్గర నుంచి రోడ్ చూపిస్తాను. హైటెక్ సిటీ కమాన్ దగ్గర నుంచి కూడా లోపలికి వెళ్ళాలంటే బయట మాత్రం చాలా పెద్ద పేరు హైటెక్ సిటీ అనగానే చాలా అన్ని హంగులతోని ప్రముఖులంతా కోట్ల కోట్లు ఖర్చు పెట్టి అపార్ట్మెంట్స్ కట్టుకుంటున్నారు, ఇండివిజువల్ ఇల్లు కట్టుకుంటున్నారు. ఏషియన్ టవర్స్ అని ఒక మంచి పేరున్న అద్భుత ఇది ఉంది. హైటెక్ సిటీ డెవలప్మెంట్ పేరిట కమిటీ ఉన్నప్పటికీ కూడా అసలు కమిటీ కూడా పెద్దగా పని లేదు. మున్సిపాలిటీ కాడికి వెళ్ళినా ఆఫీస్కి వెళ్ళినా కూడా జస్ట్ రిప్రజెంటేషన్ ఇచ్చి రావడమే. ఇది కూడా అక్కడ ఎవరు పట్టించుకుంటలేరు అనేది ఇలా కనబడుతుంది. ఈ రోడ్స్ చూస్తే తెలుసుకోవచ్చు. హైటెక్ సిటీ ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా ప్రధానంగా వెళ్ళే రోడ్డు, ఈ క్లబ్ రోడ్డు, ఇవన్నీ కూడా అలాగే ఉన్నాయి. వీటన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే 2 రోజులకు ఒకసారి ఈ రోడ్ నెంబర్ 2లో డ్రైన్ జామ్ అయిపోయి ఇప్పుడే మనం చూసాం ఇక్కడ ఇద్దరు స్కావెంజర్స్ వర్క్ చేసి వెళ్ళారు. అది కూడా ఓపెన్ నాలా కాదు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. ఎందుకు ఈ ప్రాబ్లం వచ్చింది అనేది తెలుసుకుంటే ఇక్కడ ఎక్కడ కూడా అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి కానీ ఎవరికి కానీ సెప్టిక్ ట్యాంక్స్ లేవు. ఎలా పర్మిషన్ ఇచ్చారో అని ఇప్పుడు మురుగు లేకుండా మున్సిపాలిటీని తీర్చిదిద్దాలన్న అధికారుల లక్ష్యం ఎటుపోయిందో కానీ ఈ నాయకులు ఏం చేస్తున్నారో కానీ మొత్తానికైతే ప్రతిరోజు మురుగు అనేది బయటపడేస్తున్నారు. మీరు చూడొచ్చు, అక్కడ మొత్తం ట్యాంక్ జామ్ అయిపోతే, కుండి జామ్ అయిపోతే దాంట్లోంచి తవ్వి తీసి ఇప్పుడే పాపమైన స్కావెంజర్ కడుక్కొని పోతున్నాడు. ఇక్కడ ఒక అపార్ట్మెంట్కి సంబంధించిన ఓనర్ ఉన్నారు. ఇక్కడ ఇది ట్యాంక్ ఎంత జామ్ అయింది ఎట్లా అయిందో కూడా మనం చూడొచ్చు. ఇది మంచినీళ్ళ పైప్ లైన్ పెట్టుకొని వాళ్ళు ఓనర్ ఒక అపార్ట్మెంట్ ఇన్ఛార్జ్ మంచినీళ్ళ పైప్ లైన్ ఇస్తే మంచినీళ్ళ పైప్ లైన్తోని లోపలికి వాటర్ కొట్టి తీయాల్సిన పరిస్థితి. ఇది not only అంటే నెలకోసారో 2 నెలలకోసారో అవుతున్నది కాదు, డైలీ నిత్యంగా మేము ఇక్కడికి ఆఫీస్ ఉంది కాబట్టి చూస్తున్న ప్రతిసారి కూడా ఇదే కనబడుతుంది. ఇక్కడ ఒక అపార్ట్మెంట్ యజమాని గారు ఉన్నారు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే మీ అపార్ట్మెంట్ దగ్గర మేము చాలాసార్లు గమనించినాం ఇక్కడ ఈ రోడ్లో, క్లబ్ రోడ్లో చాలా ప్రధానమైన రోడ్డు ఇది, ఎప్పుడు నిత్యంగా ఉంటుంది. హైటెక్ సిటీ అనగానే చాలా పెద్ద అని బయట పేరుంది. అసలు ఏంటి ఇక్కడ ఎప్పుడు ఈ డ్రైనేజ్ సమస్య ఏంటి?
ఓకే, నమస్తే అండి. ఫస్ట్ నేను యాక్చువల్లీ ఈ అపార్ట్మెంట్ పక్కన ఇది నా ఇండిపెండెంట్ ఇల్లు అండి. నేను 2014 నుంచి ఉంటున్నానండి ఇక్కడ, దాదాపు 11 years. Since the beginning ఈ కాలనీ ఒక రకంగా నెగ్లెక్టెడ్ కాలనీ అండి. హైటెక్ కాలనీ అంటే మేము ఏదో గొప్పగా ఊహించుకొని ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం, కానీ నిజం చెప్పాలంటే ఇది ఒక లోటెక్, ఇంకా పచ్చిగా చెప్పాలంటే ఇది ఒక దరిద్రపు కాలనీ అండి. ఇది బయట వాళ్ళకు ఒక మెసేజ్ ఏంటంటే ఇక్కడ కొనాలనుకుంటే ఒకటి రెండు సార్లు ఆలోచించాలని చెప్తానండి నేను.
గుడ్.
పేరుకే గొప్ప కానీ ఇక్కడ రోడ్డు బాగుండదు, డ్రైనేజ్ బాగుండదు.
ఇక్కడ మంచి అంటే కమిటీ ఉంటుంది కదా, ఎప్పుడు చూసినా కూడా ఏదో కార్యక్రమాలు చేస్తున్నట్టు.
కమిటీ అంటే ఇంతకుముందు ఒక కమిటీ ఉండేది, ఇప్పుడు ఒక కమిటీ ఉండేది.
ఓకే, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. ఏంటి అంటే నలుగురం పోతున్నాము, ఒక రిప్రజెంటేషన్ రాస్తున్నాము, అక్కడ కమిషనర్ గారికి ఇస్తూ ఒక ఫోటో దిగుతున్నాము, పేపర్లో ఇస్తున్నాము, మా పని అయిపోయిందని వస్తున్నాము. కమిషనర్ గారు సరే అండి మీ ప్రాబ్లమ్స్ అడ్రస్ చేయడం జరుగుతుందండి అని హామీ ఇస్తారు. అల్టిమేట్గా పనులు అయితే కావండి. దానికి చాలా రీజన్స్ చెప్తున్నారు. దీనికి ఇక్కడ రోడ్లు వెడల్పు ఉంటాయి, ఇక్కడ ఫర్లాంగ్ వేసే డబ్బులలో వేరే కాలనీలో మోర్ దాన్ 2 ఫర్లాంగ్స్ వేయచ్చు రోడ్డు, కాస్ట్ ఎక్కువ పడుతుంది. ఒక్క కాలనీకే మేము ఫండ్ ఇవ్వాలంటే ప్రొవైడ్ చేయలేం కదా, అన్ని కాలనీస్కి ఈక్వల్గా ఇవ్వాలి కదా. సో అట్లా డివైడ్ చేసినప్పుడు మాకు వచ్చే ఫండ్ మాకు ఏ మూలకి సరిపోవట్లేదు. మా కౌన్సిలర్ గారు చెప్పే వర్షన్ ఇది. సో
అంటే మీరు ఎప్పుడు కూడా మీరు పర్సనల్గా వర్క్ చేయించుకొని వాళ్ళకి అంటే డబ్బులు ఇచ్చో లేకపోతే ఇంకోటి చేసో చేస్తున్నప్పుడు మున్సిపాలిటీ పట్టించుకోకపోతే కాలనీ అంతా ఒకసారి ఆందోళన అంటే చేయొచ్చు కదా.
అది కూడా అంటే వ్యక్తిగతంగా ఇప్పుడు మీరు ఎవరినైనా కదిలియండి, వాళ్ళ ఆవేదన ఆక్రోశం మొత్తం చెప్తారండి. కానీ నిజం చెప్పాలంటే మొబిలైజ్ కావట్లేదు. ఇప్పుడు మీరు అన్న లెవెల్లో తీసే యాక్షన్ ప్లాన్ చేయడానికి సూటబుల్ ప్రాబ్లమ్స్ బ్రహ్మాండంగా బోల్డ్ అండ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ వాటిని సరిగ్గా మొబిలైజ్ అవ్వట్లేదు, సరిగ్గా లీడ్ చేసి సరిగ్గా రిప్రజెంట్ చేసే పరిస్థితి లేదు. అప్పుడప్పుడు షేర్ చేసుకుంటున్నాము మేము కూడా, ఏది ఆస్తి పన్ను కట్టకుండా ఆపేద్దాము, లేదంటే ఒక టెంట్ వేసుకొని ధర్నా చేద్దాము, ఏదో ఒక యాక్షన్ ప్లాన్ చేయాలి. ఏది చేయకపోతే ఇట్లనే ఉంటే ఎవరి సమస్య వ్యక్తిగత సమస్యలాగా తయారవుతుంది. ఇప్పుడు
నిజంగానే చూడొచ్చు అంటే ఒక కోట్ల రూపాయలు పెట్టి ఇక్కడ ఇల్లు కట్టుకున్న వాళ్ళు కనీసం కూడా ఉండడానికి లేదు, ఇది హైటెక్ సిటీ కాదు లో టెక్ సిటీ అని చెప్పేసి అంటున్నారు. ఇప్పటికైనా అధికారులు ప్లస్ లోకల్ నాయకులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. నిజంగా ఇట్లాంటి కనుక పేరు వస్తే మంచిర్యాల మున్సిపాలిటీ పేరు దెబ్బతింటుంది. ఈ ఓడిఎఫ్ లేదు ఏం లేదు, రోడ్ల మీదనే మురుకు నీరు పోతుంటే ఓడిఎఫ్ ఇంకో ఆ సర్టిఫికేట్ వచ్చింది ఈ సర్టిఫికేట్ చెప్పుకోవడం నిజంగా చాలా వేస్ట్, చెప్పుకోవడానికి ఇది లేదు. ఎట్టి పరిస్థితుల్లో మున్సిపాలిటీకి మంచి పేరు రావాలంటే రోడ్స్ అండ్ డ్రైనేజ్ బాగు చేస్తే తప్ప మున్సిపాలిటీకి మంచి పేరు రాదు. దీనికి ఏదో ఇంకా ఆ సర్టిఫికెట్లు వచ్చినాయి, ఇండియా నుంచి ఇంకో సర్టిఫికేట్ వచ్చింది, సెంట్రల్ నుంచి ఇంకో సర్టిఫికేట్ అని చెప్పింది అనుకోవడం మాత్రం ఇది చెప్పడం నిజంగా అధికారుల నిర్లక్ష్యం అని చెప్పొచ్చు. నిజంగా రోడ్డు మీదకి చూస్తే తెలుస్తున్నది ఇక్కడ ఎంతటి మురుగు ప్రవహిస్తున్నదో. దీని నాయకులు కౌన్సిలర్ అంటే ఇప్పుడు పరిపాలన లేదు కానీ అధికారులు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.